ఉందా
ఎస్పీ గారు, ఎస్పీ గారు.
సిస్టమ్? నాకు అది కాదు, నాకు అడిగింది నేను చెప్పాలి ఎందుకు జరిగింది. You to answer, no excuses here afterwards.
Five oh క్లాక్కే Five ఓ క్లాక్కే తీసుకోమని చెప్పాం సార్.
నేను అడిగింది ఏమంటే బీ క్లియర్, అన్ని దగ్గర టికెట్ టోకన్స్ ఇచ్చారు, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు? You to answer that.
మూగండి sir.
అందరూ ఎవ్రీబడి చెప్తున్నా, పద్ధతి ప్రకారం పనిచేసి నేర్చుకోండి. బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా, తమాషా అనుకోవద్దు.
మూవ్.
పెడతారు క్యాలిక్యులేట్ చేశారు. ఎంతమంది పెడతారు క్యాలిక్యులేట్ చేశారు ఇక్కడ? ఎంతమంది అలో చేశారు? రెండు వేల పెడతారనుకున్న రెండు వేల ఐదు వందలు ఎంకరేజ్ చేశారు. What is the instructions you have given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోపల కంజెషన్ లేదు సార్, లోపల కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, అన్నం ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ పెట్ ఇదే న్యూ ప్లేస్ కదా,
అవును sir.
Be clear.
Yes
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
sir, yes sir.
మరి ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా, అవన్నీ
Briefing అయితే చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చావు? కాపీ ఇవ్వండి నాకు. ఏ మీడియా రండి, ఒక పక్కకి రండి, మీరు కూడా పోలీసు ఒక పక్క రండి, నన్ను చూడండి. ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇట్లా? గేట్ ఉంది.
ఈ గేట్ ఉంది, గేట్ వాడచ్చు.
Ninety people deputed police, but అక్కడ దగ్గరలో ఉందని తీశారు. ఆ గేట్ దగ్గరలో తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది సార్.
తీసేటప్పటికి ప్లస్ అందరూ
అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకొచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్గా ఉంటారు. అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి.
చూస్తున్నాం, కౌంటర్లు చూస్తున్నాం, వెళ్ళొచ్చాము తప్ప మాకు మిగతా వాళ్ళ కంట్రోల్
నువ్వు ప్లానింగ్ పట్టారు కదా, నువ్వు చేయాలి. అది ఇగో కూడా ఉన్నాడు కదా, రమణ ఆయన ఉన్నారు కదా, ఇద్దరు కోఆర్డినేట్ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చైర్మన్ ఉన్నాడు కదా,
జనరల్
ఎవరున్నారు ఇక్కడ? ఆ టైంలో ఎవరున్నారు ఇక్కడ?
రమణ కుమార్ ఇన్ఛార్జ్ చేశారు సార్. ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఆరు మంది ఎస్ఐలు, నైన్టీ మెంబర్స్ కానిస్టేబుల్.
ఇక్కడ ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది, ఆ టైం కూడా ఉంది మినిట్స్ వారీగా. ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ ఎక్కడ పెట్టారు?
అంబులెన్స్ ఇక్కడ ఎదురుగా పెట్టారు.
ఇక్కడ ఎదురుగంటే
ఈ గేట్కి
ఆ సైడ్ పెట్టారు.
ఆ సైడ్ అటు అటు మళ్ళీ బయట
ఈ గేట్ కాబట్టి ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత షిఫ్ట్ చేశారు?
సార్, ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు ఫస్ట్ ఇన్సిడెంట్ జరిగింది సార్. మేము ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ జర్నీలో ఉన్నాం సార్. ఇమీడియట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్టర్ గారికి ఫోన్ చేసి అంబులెన్స్ని పంపించమని చెప్పాను సార్. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా మేము ఎయిట్ ఫైవ్ అట్లా అయింది సార్. అక్కడి నుంచి అందరూ ఒక ఒక అంబులెన్స్
అంబులెన్స్ అంత మునుపు లేవా? తర్వాత అంబులెన్స్ ఉంది.
ఒక అంబులెన్స్ ఇక్కడ ఉంది సార్.
ఉంది సార్, ఒక అంబులెన్స్ ఉంది సార్.
ఎక్కువ జ- ఎక్కువ మంది ఇంజూరీ అయి ఉంటారని అడిషనల్ అంబులెన్స్ ఒకటి పంపించాం సార్. స్టాంపీడ్ అయింది
అప్పుడు అంబులెన్స్ ఎన్ని గంటల బయలుదేరింది ఇక్కడ నుంచి విలేజ్?
సార్. ఇక్కడ నుంచి eight forty five eight forty eight forty five
ఎన్ని గంటలు జరిగింది ఇన్సిడెంట్?
eight twenty seven మనకి. అంటే సార్, స్టాంపీడ్ జరిగిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది సార్ వీళ్ళందరినీ బయటకు తీయటానికి.
డ్రైవర్ ఇక్కడ లేడని చెప్పేసి ఎక్కడికి పోయారు?
ఎస్.
డ్రైవర్ ఇక్కడే ఉన్నారు sir. Fifteen twenty minutes driver లేడు. So eight forty ఫైవ్కి సెక్యూరిటీ గార్డు కోసం ఫోన్ చేస్తే అప్పుడు వచ్చాడు. ఫిఫ్టీన్ మినిట్స్ not allowed ఇంకా దగ్గరలో వెళ్ళాడు. ఈ కాల్ అంటే ఇమీడియట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫోన్ ఉంది సార్.
డ్రైవర్కి ఫోన్ ఫోన్ లేదా?
ఫోన్ చేయగానే ఫోన్ చేయగానే వచ్చాడు సార్. ఒక త్రీ ఫోర్ మినిట్స్లో వచ్చాడు.
What is the logic in that?
మొత్తం ఆఫ్లైన్లో పెట్టారు. కొంత కొంతవరకు ఆన్లైన్లో పెట్టారు. One point four lakhs online, రఫ్లీ about four lakhs four lakhs offline sir. One point four lakhs online పెట్టాము. సో బట్ అది ఎప్పటి నుంచో అలా జరుగుతుంది సార్. అది అదే టూ థౌజండ్ ట్వంటీ వన్
ఒకసారి జరిగేది కదా, ఈసారి ఎందుకు మనం మార్చుకోకూడదు అంటున్నా.
అంటే ఇది నంబర్ తగ్గించినా సరే ఇక్కడికి మనం ఆ నంబర్ తగ్గించినా సరే సార్, మనం ఇచ్చేది వాళ్ళు ఇక్కడికి వచ్చి అసహనం ఫీల్ అవుతారు. కానీ మన దానివల్ల తగ్గే వాళ్ళు ఉండరు సార్. డిమాండ్ ఉంది కాబట్టి ఆఫ్లైన్ పెడుతున్నాం సార్. కూడా అది ఉంది. అండ్ మంది మీరు ఆన్లైన్లో పెట్టడం వల్ల మాకు యాక్సెస్ ఉండట్లేదు, ప్రాబ్లం అవుతుంది.
మీకు ఎవరు చెప్పారు? అడిగారా? నీ అసెస్మెంట్ చెప్పేస్తున్నావు. టెక్నాలజీ నేను అడిగిందని చెప్పు. టెక్నాలజీ ఉంది, ఒక ఐవీఆర్ఎస్ అడుగు, ఇస్తారు ఇన్ఫర్మేషన్. అప్పుడు చేయి, ప్రిపేర్ చేయి.
ఇప్పుడు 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 రీసెంట్లో అయితే ఇస్తాం సార్.
నువ్వు ఇప్పుడు చేస్తావు, మా జరిగింది కదా సంఘటన. You have to understand all these things. జరగకుండా చేస్తే అడ్మినిస్ట్రేషన్, జరిగినాక చేసేది కాదు.
Counters two thousand twenty one నుంచి డీసెంట్రలైజ్ ఇక్కడ ఎయిట్ కౌంటర్స్లో ఇవ్వడం అనేది
ఎవడో పెట్టాడని నువ్వు పెట్టాల్సిన అవసరం లేదు కదా. మీరు వచ్చింది ఎందుకు అడ్మినిస్ట్రేషన్కి?
అది లేదు సార్, అది లేదు. డిమాండ్
పాత పాత రోజు జరిగిందని పంపించాం మిమ్మల్ని. మీరు అవన్నీ ఫ్రెష్గా చూడమని చెప్పాను మిమ్మల్ని. పాత రోజు.
ఒరిజినల్ ఇదే సార్ మనకి.
ఇదే హోల్డింగ్ ఏరియా అది హోల్డింగ్ ఏరియా కాదు, ఉంచారు అక్కడ. పైన అయిపోయారు, పైన పోయారు.
మనం గేట్ దగ్గర నుంచి వచ్చిన లైన్ అంతా ఎక్స్టెన్షన్.
వాటర్ లేక మెల్లగా
ఇది రోడ్ల మీదే హోల్డింగ్ ఏరియా, అసలు పార్కులు ఎప్పుడు పెట్టేది కాదు. అయితే ఈ లోపల జనం లోపలికి పోయింది, వీళ్ళు సరైన కేర్ తీసుకుంటుంటే అది జరుగుతుంది, అది చేయటం.
అంటే మెయిన్ వదిలేటప్పుడు కేర్ సార్ అది. అంటే వాళ్ళు ప్రిఫర్ చేసేది లోపల కూర్చుంటా అన్నారు, అది బాగానే ఉందని ఇంకా పర్మిట్
వదిలేటప్పుడు.
అనౌన్స్ చేసి ఒక అమ్మాయిని తీసుకెళ్తున్నామంటే.
చేసాము.
ఈ సెంటర్ మీ డిప్యూటీ ఎవరిని పెట్టారు? T T D incharge.
Director గోశాల ఉన్నాడు. దాంతో పాటుగా మెడికల్ టీము, తర్వాత ఎలక్ట్రిసిటీ, సివిల్ అందరూ, incharge of sanitation, police, vigilance అందరూ ఉన్నారు. నాలుగు టీమ్స్ ఉన్నారు, ఓ తొమ్మిది పది మంది ఉన్నారు.